నౌ ఆర్ నెవర్, ఇప్పుడు రాకపోతే ఇక ఎప్పటికీ అమెరికా రాలేరన్న వర్సిటీ మెయిల్స్ కలకలం రేపుతున్నాయి. ట్రంప్ అధికారం చేపట్టగానే ఇమిగ్రేషన్ పాలసీలో భారీ మార్పులు తప్పవనే అనుమానాలకు అమెరికన్ వర్సిటీల మెయిల్స్ మరింత ఆజ్యం పోస్తున్నాయి. ట్రంప్తో అట్లుండొచ్చని ఉన్న ఫలంగా అమెరికా బాట పడుతున్నారు స్టూడెంట్స్. ఇదే అదునుగా టికెట్ ధరలను భారీగా పెంచేశాయి విమాన సంస్థలు. మామూలుగా 70,000 ఉండే టికెట్ ధరను ఏకంగా 1,70,000కు పెంచేశారట. ద్వైపాక్షి సంబంధాలు, పాలసీలు సరే, ఎయిర్వేస్ గాలి దోపిడీ పెద్ద చర్చగా రచ్చగా మారింది ఇప్పుడు. వర్సిటీ మెయిల్స్తో టెన్షన్ వాతావరణం నెలకొంది. గ్రీన్ కార్డ్ విషయంలో ఇండియాకు రెడ్ కార్పెట్ పరుస్తారనే ఆశలు చిగురించాయి. ఇలాంటి టైంలో అమెరికన్ వర్సిటీల సూచనలతో ఇండియా సహా విదేశీ విద్యార్థుల్లో ఆందోళన నెలకొంది. ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, విదేశీ ఉద్యోగులారా, ఎక్కడున్నా సరే త్వరగా అమెరికాకు వచ్చేయండి, మీ మీ స్థానాలను పదిలం చేసుకోండి అని మెయిల్స్ పంపించాయి పలు వర్సిటీలు. అందుకు కారణం జనవరి 20న ట్రంప్ అమెరికా 47వ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టబోతున్నారు. విదేశీ విధానాలు, ఆర్థికం, ఇమిగ్రేషన్కు సంబంధించిన అంశాలపై ఆయన సంతకం చేస్తారనే చర్చ నడుస్తోంది. అదే జరిగి విదేశీ విద్యార్థులు ఇక అమెరికాలో అడుగు పెట్టడం అంత ఈజీ కాదనేది సదరు వర్సిటీల అభిప్రాయం. అలాంటి సంఘటనలు కూడా జరిగాయి. 2017లో అమెరికాలో పలు కోర్సుల్లో జాయిన్ అయిన విద్యార్థులు ఇండియాకు వచ్చారు. సెకండ్ ఇయర్ కోసమని అమెరికా వెళ్లే ఇమిగ్రేషన్ అధికారులు వాళ్లను వెనక్కి పంపారు. చదువు పేరిట వచ్చి పార్ట్ టైం కొలువు చేసుకుంటున్నారంటూ బ్యాంక్ అకౌంట్లు చెక్ చేసి మరీ స్టూడెంట్స్ని భారత్కు తిప్పి పంపారు. చూడాలి మరి ట్రంప్ టెంపర్ తనం ఎక్కడి వరకు వెళ్తుందో.